ఆ తర్వాత ఈ మహానుభావులు వీళ్ళందరూ చేస్తున్న పని ఇదే. అంతేకాదు భాగవతాన్ని రచించిన పోతన గారే అంటారు కదా, చేతివారంగ శివుడు పూజింపలేని నోరు నవ్వంగా హరికీర్తి నిలువలేని దగులు సత్యంబు లోనుగా కలపలేని కలుగులేదు కలుగు కలుగు కలుపు చేయటం. ఇందులో కూడా ఆయన శివస్టోలో అభివృద్ధి జరిగాడు కదా అని తెలియని వాళ్ళప్పుడు ఇదే పనిచేస్తుంటారు. ఎవరో కొంచెం తెలివి తక్కువతో భక్తి ఉద్రేకంతో ద్వేషం చెప్పినా మనం తెలివైన వాళ్ళం కాబట్టి అటువైపు వెళ్లకుండా అదే భావంతో మనం ఉండాలి. మొత్తానికి భర్తృహరి మాట చెప్పుకున్నాం, పోతన గారి మాట చెప్పుకున్నాం, కృష్ణవర్ణామృతి మాట చెప్పుకున్నాం. శైవాలయం ఒకరికొకరు విచారణ. మరి అది సౌండ్ ఏదో ఈ సౌండ్ లాగా ఏమి ఇస్తున్నారు ఇక్కడ. శివకర్ణామృతం ఏమి చెప్తున్నారు చూడండి. శైవం మతం మమతు వైష్ణవమప్యభీష్టం సర్వేషు దైవత పదేషు సమాన బుద్ధే సత్యం. శైవం మతం మమతు వైష్ణవము, నేను శైవమతం అయినప్పటికీ వైష్ణవ మతం కూడా నాకు అభీష్టమే. అంతేకాదు సర్వేషు దైవత పదేషు సమాన బుద్ధి, సర్వదేవతల యందు నాకు సమాన బుద్ధి ఉన్నది. అది హిందువుల యొక్క ప్రధాన ఉద్దేశం. పరమాత్మ ఒక్కడే, ఆయన అనేక రూపాలతో ఉపాసిస్తున్నాం, అప్పుడు ఏ బాధ లేదు కదా. సత్యం నిజమే. తథాపి అయినప్పటికీ కరుణామృతి శంకరస్య సర్వేశ్వరస్య పదమేతి సదా మనోమి. కరుణ అనే మెత్తని స్వభావం కలిగిన వాడు సర్వేశ్వరుడైన శివుని పదములందే నా మనస్సు ఎప్పుడు ఉంటుంది అని ఇలా స్పష్టంగా తెలియజేశారు. అప్పుడు శివకర్ణామృతంలో మధ్యలో ఒక శ్లోకం తీసుకుని మొదలుగా మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఇది ఆయన హృదయం చెప్పడం కోసం ప్రస్తావించడం జరిగింది. అలాంటి ఈ శివకర్ణామృతకర్త అయినటువంటి మహానుభావులు అప్పయ్య దీక్షితుల గురించి ఒక వాక్యం చెప్తారు. నిన్న కాంచీ శ్రీ శంకర విజయేంద్ర శాస్త్రి స్వామి వారు శిష్య స్వీకారం చేసి ఉత్తరాధికారులు నిర్ణయించేటప్పుడు కూడా ఒక తెలుగు వారిని తీసుకున్నారు. మళ్ళీ అంటే భాషా భేదాలు ఏంటి ఏమిటంటే తెలుగు కావచ్చు, తమిళం కావచ్చు, కానీ వాళ్ళకున్న వేద పాండిత్యం భారతదేశానికి కావాల్సింది కదా. ఆ మాట అప్పుడు ఆయన శిష్య స్వీకారం చేసినప్పుడు ఆయన అనుగ్రహ భాష చేస్తే శ్లోకం చెప్తారు, ఆంధ్రత్వం ఆంధ్ర భాష రామస్య తపసత్పరం. అది రచించింది అప్పయ్య దీక్షితులు. ఆ శ్లోకం పూర్తి మాట మీద అప్పయ్య దీక్షితులు చెప్తున్నది, ఆంధ్రత్వం ఆంధ్ర భాష నాల్పస్య తపసత్ఫలం తత్రాపి యాదుషీ శాఖ ప్రాభాకర పరిశ్రమ అన్నాడు కదా. ప్రాభాకర పరిశ్రమ, ప్రాభాకర పరిశ్రమ అంటే ప్రభాకర పండితులని పూర్వమీమాంసా శాస్త్రాన్ని రచించాడు. అది అధ్యయనం చేయడం అది చిన్న విషయం కాదు. ఎన్నో జన్మ పుణ్యం ఉంటే కానీ అధ్యయనం చేయరు. ఆంధ్రుడిగా పుట్టగలరు, ఆంధ్ర భాష మాట్లాడరు. చాలా తెలివైన వాడండి. ఆంధ్రుడిగా పుట్టిన వాళ్ళందరూ ఆంధ్ర భాష మాట్లాడడం తెలిసే మనకి. ఆంధ్ర భాషలో మాట్లాడేవారు కానీ ఇప్పుడు మా వాడు తెలుగు మాట్లాడితే వైద్యులు కలిగి ఉన్నాను ఇక్కడ. కానీ ఆంధ్రత్వం ఆంధ్ర భాష, ఆంధ్రుడిగా పుట్టడం, ఆంధ్ర భాష తెలిసి ఉండడం, ఈ ప్రాభాకర భాష చదివి ఉండడం. తత్రాపి యాదుషీ శాఖ, యజుర్వేద శాఖలో ఉండడం నాల్పస్య తపస్సు ఫలం, తక్కువ ఫలం, తక్కువ తపస్సు ఫలంగా రాదంటే ఎక్కువ తపస్సులు చేస్తే కానీ రాదన్నారు. ఇక్కడ అసలు కారణం తత్రాపి యాదృశీ శాఖ అంటే ఈ మహానుభావుడు సామవేద శాఖకు చెందినవాడు. తెలుసుంటే విప్రుల్లో krishna శాఖ, శుక్ల శాఖ, అలాగే ఋక్ శాఖ, సామశాఖ అని ఉంటాయి. ఇప్పుడు పేర్లకి ప్రవర్ చెప్పేటప్పుడు గుర్తుంటే krishna శాఖ చెప్తారు, ఇది krishna చదివింది, ఇది పెట్టింది అని. అంటే బిలాంగ్స్ టు that school అని అర్థం. ఆ స్కూల్ ఆఫ్ థాట్ అని అర్థం. ఇక్కడ చెప్పుకోవాలి ఎలాగో వేదం చదవట్లేదు ప్రవర్ మానేసాం అనుకుందా, సంధ్యావందనం చేయడం, ప్రవర్ చెప్పడం, తమ వేదం చెప్పుకోవాలి. ఆ వేదం చెప్పుకున్నప్పుడు వీటికి జరిగే కర్మకాండంతా ఆ వేద ప్రకారం జరుగుతుంది అని అర్థం ఇక్కడ. అందుకు చెప్పుకోవాలి. ఈయన సామవేద శాఖ, సామవేదంలో కౌథిని అనే శాఖకు చెందినటువంటి వాడు. అది వీరి గురించి చెప్తూ పెద్దలు ఆ రోజుల్లో భక్తులు ఎన్ని శ్లోకాలు రచించారండి శిష్య పరంపర అప్పయ దీక్షితుల వారి మీద. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గానీ అప్పయ దీక్షితులకు శిష్యుడు కాలేదు. అప్పయ దీక్షితులు శిష్యుడు అని చెప్పుకోవడం ఆ రోజుల్లో గర్వం. ఎందుకంటే అంత మహాపండితుడు ఒకటా ఏంటి, అది సాహిత్యంలో, తత్వశాస్త్రంలో, ఇది భక్తిలో, కర్మలో అన్నిట్లోనే గొప్పవాడు. అందుకే అది అవతారం ఉంది కాబట్టి అని పెట్టేశారు అందరూ కూడా. ఆఖరి పరమాచార్య వారు శివావతారం అన్నారు. చిత్రం ఏంటంటే ఆ శివరహస్యమైన గ్రంథంలో భవిష్యత్ అవతారాలు చెప్తారు, రాబోయే అవతారాలు వస్తాయి వస్తాయని చెప్తారు. అయితే నమ్మిన వాళ్ళు ఆ రోజుల్లో చదివారంటారు, నమ్మని వాళ్ళు అయిన తర్వాత రాశారంటారు. ఏదైనా గొప్పదే. అందులో రాబోయే అవతారాల గురించి చెప్తే ఆదిశంకర అవతారం గురించి చర్చించారు. కలియుగంలో రాబోయే వాళ్ళల్లో ఆదిశంకరుల గురించి తెలియజేశారు. తర్వాత నయనార్లందరినీ కూడా చరిత్ర అందులో వస్తుంది. నయనార్ల చరిత్ర కూడా అందులో చెప్పారు. అందులో అప్పయ్య దీక్షితులు శివావతారంలో ఒక అధ్యాయం అంతా వర్ణించారు. ఆయన చేసిన కృషిని అంటే సాక్షాత్ అవతార పురుషుడు, అందులో సందేహం లేదు. జగతను ఇబ్బంది తలుచుకున్నప్పుడు భగవంతుడు ఆ రూపంలో వస్తాడు. ఎందుకంటే ఆయన చేసిన పని అలాంటి చేశాడు. దానివల్ల ఆ రోజుల్లో ఉండే ద్వేషభావాలు పోయాయి. కొంతమంది అందుకు నిలబడ్డాం. మనం ఈ రోజు ఈ మాత్రం ఉన్నా అంటే ఎప్పటికప్పుడు మహాత్ములు వచ్చి చేసిన డీటెయిల్స్ అండి, వాటి వల్ల నిలబడ్డాం. అది వాళ్ళందరినీ ఎప్పుడూ నమస్కరించుకోవాలి. ఇవాళ నాకు అవకాశం కల్పించారు గురువులు, వాళ్ళని తరించుకునే అవకాశం మీకు తెలియజేసి మనందరం తరించుకునే అవకాశం కూడా లభించింది. ఆయన గురించి చెప్తూ భారద్వాజం యస్య గోత్రం శాఖాయస్య చ కౌథిని ద్రాక్షాయణం యస్య సూత్రం స జయతి అప్పదీక్షిత అన్న శ్లోకంలో చెప్తున్నారు. దీని అర్థం ఏంటంటే ఎవరి గోత్రం భారద్వాజ గోత్రము, ఎవరి వేద శాఖ కౌథిని శాఖ, అంటే సామవేదంలో కౌథిని అనే శాఖకు చెందినటువంటి వాడు అంటే సామవేది. పైగా సూత్రం సాధారణంగా krishna శాఖ ఎవరైతే శాఖ స్వశాఖ ఉంటుందో వాళ్ళు ఆపస్తంభ సూత్రహాన్ని చెప్పుకొని మనం చూస్తాం. అంటే ఋగ్వేదంలో వేరే సూత్రం వస్తుంది, ఆశ్వలాయన సూత్ర అని వాళ్ళు చెప్తారు. ఇది పరంపర తెలిసే వాళ్ళకి తెలుస్తుంది. వేరే సూత్రం ఏంటంటే ద్రాక్షాయన సూత్రం, అంటే వీరి ప్రవరంపర ఎప్పుడు తెలుసుకుంటుంది. ఇక్కడ భరద్వాజ గోత్రీకులైన గోత్రం భరద్వాజ గోత్రం. అందుకే ఈ కర్ణామృతం భరద్వాజ ముని ప్రణీతం అని ఆయన చెప్పడానికి కారణం తన స్వఋషి స్వగోత్ర ఋషిని ఆయన నామధేయం పెట్టి రచించాడు. తన ముందు పెట్టుకోకుండా ఆయన పేరు పెట్టి రచించాడు శ్రీకర్ణామృతం అని చెప్తారు. ఇది సామవేద శాఖ కదా. మరి ఇక్కడ తత్రాలు యాజీ శాఖ అన్నది ఇక్కడ. అంటే యజుర్వేదం శాఖగా కలిగి పుట్టడం చాలా అదృష్టమయ్యారు అన్నారు. అంటే కనుక అదృష్టం లేకపోయిందే లోపల కాదన్నమాట. అంటే వేదంలో ఏదైనా గొప్పదే అనుకోండి, కానీ ఈ గాథకు అర్థం ఏంటంటే యజుర్వేదంలో ప్రత్యేకత ఉంది. సాధారణంగా తెలుగు వారు ఎక్కువ మంది krishna యజుర్వేదులు. అవును, ఎక్కువ మంది అక్కడ ఋగ్వేద ఉన్నారు లేకపోతే ఎక్కువ మంది krishna యజుర్వేదీయులే. రుద్రం నమక చమకం అనే నమకం అనేటువంటిది krishna యజుర్వేదంలో ఉంది. కానీ krishna యజుర్వేదంలో పుట్టడం వల్ల చక్కగా రుద్ర నమకంతో స్వామిని ఆరాధన చేసుకోవచ్చు అని ఉద్దేశంతో ఆయన తత్రాపి యాజీ శాఖ అన్నాడు. యజుర్వేదం పుట్టడం అనేది చిన్న విషయం కాదు. అప్పుడు ఆంధ్రులు యజుర్వేదంలో ఎక్కువ కనుక ఆయన భావన చేసి ఆంధ్రుడిగా పుట్టడం, ఆంధ్ర భాష తెలియడం, krishna యజుర్వేదం శాఖగా కలిగి ఉండడం ఈ భాగ్యం ఇక్కడ. అది ఉద్దేశంతో ఆయన చెప్పారు. అంతవరకు సామవేదం తక్కువ కాదండి, దాని గొప్పతనం దానికి ఉంది. అయితే చెప్పేది ఏంటంటే సామవేదంలో కూడా గురుమంత్రం ఉంది. ఇప్పుడు krishna యజుర్వేద రుద్రానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ దానికే భాష్యాలు రచించుతూ అటు కర్మకాండకి, ఇటు ఉపాసనాకాండకి, అటు జ్ఞానకాండకి కూడా రుద్రం వాడతారు. అంత శక్తి రుద్రానికి ఉంది. ఎప్పుడైతే చెప్పేమన్నా గుర్తులు లేదు, అంత మహాగ్రంథం రుద్రం వేదం లేదు. అది krishna యజుర్వేదం ఉంటుంది కనుక తత్రాపి యాజీ శాఖ. మరి ఆంధ్ర భాషాకానంలో విశేషం ఏంటంటే అందరూ అక్షరాభ్యాసం చేస్తారు, కానీ తెలుగువాడు మాత్రమే ఓం నమః శివాయ దిద్దుకు అక్షరాలు రచిస్తారు. అది పంచాక్షరి అక్షరాభ్యాసం చేసుకుని తెలుగు భాష తెలుగు వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు ఉద్దేశం తెలుస్తాడు. ఊరికి తెలుగులో పుట్టి చేతి తెలుగు అందరికీ.